Hi friends, welcome to Devansh Study Circle. Hi friends, welcome to Devansh Study Circle. గురుకుల ప్రవేశ ఫలితాలు విడుదలైనాయి, కానీ ఓపెన్ కావడం లేదు. ఈ విషయం గౌరవనీయులైన పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడా గమనించగలరు. ఫ్రెండ్స్, రిజల్ట్ వచ్చినాయి. మొదటగా రిజల్ట్ వచ్చిన వెంటనే కొంతమంది రిజల్ట్ అనేది చూడడం జరిగింది, అంటే కనిపించాయి. కానీ ప్రస్తుతం గత 2 గంటల నుండి కూడా సాంకేతిక సమస్య వల్ల రిజల్ట్ ఓపెన్ కావడం లేదు. సో గౌరవ పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడా గమనించగలరు. ఫలితం ఏదైనా మన మంచి కోసమే, ఫలితం ఏదైనా మన మంచి కోసమే. ప్రయత్నం చేసిన వాళ్ళందరూ విజయం సాధించినట్టే. దయచేసి గౌరవనీయులైన పిల్లల తల్లిదండ్రులు పిల్లలను ప్రోత్సహించండి, అభినందించండి. ఇంత చిన్న వయసులో వాళ్ళు పరీక్ష కేంద్రానికి వెళ్ళి పరీక్ష రాయడంతోనే వాళ్ళు విజయం సాధించారు. ఈ విషయం నేను పదే పదే చాలాసార్లు గౌరవనీయులైన పిల్లల తల్లిదండ్రుల దృష్టికి తీసుకువచ్చాను. వాళ్ళు ఒక OMR sheet విధానంలో ఉన్నటువంటి పరీక్షను రాయడంతోనే వాళ్ళు విజయం సాధించారు. కావున గౌరవనీయులైన పిల్లల తల్లిదండ్రులు పిల్లలపై ఎటువంటి ఒత్తిడి చేయకుండా పిల్లలను అభినందించండి. పరీక్ష రాసిన్లు మీరు విజయం సాధించినట్టే అని అభినందించగలరు. ఇంకా సాంకేతిక సమస్య అనేది ఇంకా కొనసాగుతుంది, ఇంకా ప్రస్తుతం ఓపెన్ కావడం లేదు. తల్లిదండ్రులు దయచేసి దయచేసి గమనించగలరు. నేను లైవ్లో మీ ముందుకు రావడం జరిగింది. చాలామంది గౌరవనీయులైన పిల్లల తల్లిదండ్రులు ఫోన్ చేసి అడుగుతున్నారు, సార్ రిజల్ట్ చూడండి అని. రిజల్ట్ అసలు ఓపెన్ అంటే అక్కడ సర్వర్ ప్రాబ్లం అనేది ఇంకా కొనసాగుతుంది, సాంకేతిక సమస్య అనేది ఇంకా కొనసాగుతుంది. సో లైవ్లో మీ ముందుకు రావడం జరిగింది. దయచేసి గౌరవనీయులైన పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడా గమనించగలరు. మీ పిల్లవాడు, మీ యొక్క పిల్లవాడు పరీక్ష రాయడంతోనే విజయం సాధించాడు.
ఒకవేళ సీట్ రాకపోతే ఎటువంటి నిరుత్సాహానికి మీరు గురి కావద్దు, పిల్లలను గురి చేయొద్దు. మీరు నిరుత్సాహానికి గురి కావద్దు, పిల్లలను నిరుత్సాహానికి గురి చేయవద్దు. మన మంచి కోసమే అని అనుకోవాలి. ఫలితం మన మంచి కోసమే. ఒకవేళ ఈ సంవత్సరం సీట్ రాకున్నా 5వ తరగతిలో కూడా రాయొచ్చు, 6వ తరగతిలో కూడా రాయొచ్చు, 7వ తరగతిలో రాయొచ్చు. సో ఎటువంటి ఒత్తిడి పిల్లలపై ఎటువంటి ఒత్తిడి చేయవద్దు అనేది నేను వినయపూర్వకంగా మీ అందరికి చెప్తున్నాను. ప్రయత్నం చేశాం నిరంతరం, ఫలితం ఏదైనా మన మంచికే, ఫలితం మన మంచికే. కాబట్టి కావున గౌరవనీయులైన పిల్లల తల్లిదండ్రులందరూ కూడా గమనించగలరు. పిల్లలను నిరంతరం ప్రోత్సహించారు, ప్రోత్సహిస్తున్నారు. చాలా చాలా సంతోషం. ఇక ముందు కూడా పిల్లలను ప్రోత్సహించాలి ఇదే విధంగా. చాలా సంతోషం అనిపిస్తుంది. I feel very happy. ఎందుకంటే ఇంత చిన్న వయసులోనే మనం పరీక్ష కేంద్రానికి వెళ్ళి పరీక్ష రాయడం చాలా చాలా సంతోషం. సో టెల్ విత్ you, చేయవద్దు. ప్రయత్నం చేసినాం, ఫలితం ఏదైనా మన మంచికే. ఇంకా 5వ తరగతిలో రాయవచ్చు, 6వ తరగతిలో రాయవచ్చు, కానీ కాకపోతే పరీక్షలు రాయించాలి, పరీక్షలు రాయించాలి తప్పకుండా. పిల్లలకు OMR sheet విధానంపై అవగాహన ఉండాలి, కాంపిటేటివ్పై అవగాహన ఉండాలి అనే ఉద్దేశంతో ఖచ్చితంగా పిల్లలను పరీక్షలు రాయించాలి. ఫలితం ఏది వచ్చినా సరే పిల్లలకు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి, అర్హత ఉన్నటువంటి పరీక్షలను రాయిస్తూ ఉండాలి, రాయిస్తూ ఉండాలి. వాళ్ళు పర్ఫెక్ట్గా తయారవుతారు. డైరెక్ట్గా కాంపిటేటివ్ ఎగ్జామ్పై అవగాహన కలుగుతుంది, సమయం విలువ తెలుస్తుంది. వాళ్ళు చేసినటువంటి తప్పులు రాబోయే పరీక్షలో చేయరు. చిన్నప్పటి నుంచే అవగాహన కల్పిస్తే వాళ్ళు 10వ తరగతి అయిపోయిన తర్వాత ఇక ఉద్యోగ పరీక్షలు రాసే సమయంలో పిల్లలు పర్ఫెక్ట్గా పరీక్షను అటెంప్ట్ చేస్తారు. ఈ మిస్టేక్స్ అన్నీ కూడా ఇక్కడ ఫిలప్ చేసుకుంటారు. So once again I tell with you respected parents, దయచేసి పిల్లలపై పిల్లల్ని ఎటువంటి నిరుత్సాహానికి గురి చేయవద్దు, మీరు గురి కావద్దు. సీట్ రాని వాళ్ళు ఎవరు కూడా, మనకు చాలా అవకాశాలు ఉన్నాయి. 5వ తరగతిలో రాసుకోవచ్చు, 6వ తరగతిలో రాసుకోవచ్చు, 7, ఇట్లా చాలా అవకాశాలు ఉన్నాయి. కాకపోతే పరీక్షలు మాత్రం ఖచ్చితంగా రాయిద్దాం, రాయించాలి. పిల్లలు పరీక్ష రాయడం వల్ల చాలా విషయాలు నేర్చుకుంటారు. సో మనందరం కూడా పని చేసినాం, అందులో పిల్లలు విజయం సాధించారు. పరీక్ష రాయడంతోనే విజయం సాధించారనేది నేను పదే పదే మేము చెప్తున్నాను. ఇంకా సాంకేతిక సమస్య అదే విధంగా కొనసాగుతుంది. నేను తర్వాత చూసి నాకు వాట్సాప్లో సెండ్ చేయడం జరుగుతుంది. అవన్నింటి రిజల్ట్ కూడా నేను చూసి మీకు చెప్తాను. ఇంకా సాంకేతిక సమస్య అలానే ఉంది. ఎటువంటి అంటే మనం ఫలితం ఏదొచ్చినా మన మంచికే. సో మీ యొక్క గౌరవనీయులైన పిల్లల తల్లిదండ్రులందరికీ కూడా నేను నా రెండు చేతులతో నమస్కారం చేస్తున్నాను. పిల్లల్ని ఇదే విధంగా నిరంతరం ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. అందరికీ బాయ్.